హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏఎల్పి సం ఏఎల్పికి సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది అఫీషియల్ అప్డేట్ అనేది వచ్చింది. సో దానికి సంబంధించి యొక్క డీటెయిల్స్ అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ చూడండి, recruitment of assistant loco pilot సంబంధించిన ఏఎల్పి. ఇందులో date of indicative notice of employment న్యూస్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చిన డేట్ వచ్చి ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదో తేదీ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వేశారు. సో ఓపెనింగ్ డేట్ వచ్చి opening date of online application submission, online application start వచ్చి రేపులా మొన్నటికి పన్నెండో తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండో తేదీ ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. Closing date of for submission of online application సంబంధించి మే పదకొండు నైట్ పన్నెండు పన్నెండు గంటల వరకు ఈ ఆన్లైన్ డేట్ క్లోజింగ్ అనేది అవుతుంది. పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేసే లాస్ట్ డేట్ వచ్చి మే థర్టీన్త్ వరకు అయితే ఉంది. Date of modification modification window of correction సంబంధించి కరెక్షన్ చేసే అప్లికేషన్ కరెక్షన్ చేసుకోవడానికి డేట్ వచ్చి మే ఫోర్టీన్త్ నుంచి మే ట్వంటీ థర్డ్ వరకు అయితే మీరు కరెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించి లెవెల్ టూ కిందకి వస్తుంది. పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వందల రూపాయలు basic, D A, so extra allowance అన్నీ కలిపితే మీకు ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేలు మధ్యలో మీకు శాలరీ అనేది వస్తుంది. Medical standard test A one అనేది ఉండాలి. సో ఇందులో ఏజ్కి సంబంధించి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు. వేకెన్సీ వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై వేకెన్సీస్ అనేది ఉన్నాయి. ఇందులో ఇక్కడ చూడండి, must have an active personal mobile number and a valid email I D, received O T Ps O T P O T P for account creation. Account create చేసేటప్పుడు mobile number and valid email I D అనేది ఖచ్చితంగా ఉండాలి. అందుకు ఓటీపీ అందులో ఓటీపీ అనేది వస్తుంది అనమాట. No change in details of filled and create filled in create an account form including mobile number and email I D will be permitted లెటర్కి సంబంధించి. ఒకసారి మీరు క్రియేట్ అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు అప్పుడు మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ మార్చేదానికైతే అవ్వదన్నమాట. ఇందులో twelve details filled in the create an account forms వచ్చి mobile number, email I D, applicant name, father name, mother name, gender, nationality, date of birth, tenth class roll number, tenth class certificate serial number, matriculation certificate సంబంధించి ఈకేవైసీ సం ఈకేవైసీ సంబంధించి date, cannot be modified under any circumstance it any stages of once once the account is created. ఒకసారి అకౌంట్ అనేది క్రియేట్ చేసేస్తే ఈ పన్నెండు డీటెయిల్స్కి సంబంధించి వీటిని ఏమీ మార్చేదానికైతే అవదన్నమాట. సో కరెక్షన్ చేసుకునేటప్పుడు మీరు ఏదైనా కరెక్ట్ చేసుకోవాలనుకుంటే రెండు వందల యాభై రూపాయలు అనేది అమౌంట్ అనేది మీరు కట్టాల్సి అనేది ఉంటుంది అనమాట. ఇందులో నెగిటివ్ మార్కింగ్ వచ్చి there will be negative marking one by third. మూడు తప్పులు చేస్తే ఒక మిస్టేక్ అని, మూడు తప్పులు చేస్తే మూడు మిస్టేక్స్ చేస్తే ఒక రైట్ మార్క్ అనేది పోతుందని.
ఇందులో ఇక్కడ చూడండి, candidates who submitted more than one one application against this C E N will be summarily rejected and will be debarred from all future examinations R R B and railway recruitments R R. ఒక ఒక అప్లికేషన్ కంటే మీరు ఇంకో అప్లికే ఎక్స్ట్రా అప్లికేషన్ సంబంధించి కానీ మీరు అప్లై చేస్తే సో అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది, మిమ్మల్ని డీబార్ డీబార్ అనేది మిమ్మల్ని చేసే ఛాన్స్ అనేది ఉంది. So photograph not elder not elder than two months with respect to closing date for submission for on latest photo ఉంటే సరిపోతుంది. ఇక్కడ black black ink pen with pure white background ఉండాలి. సిగ్నేచర్కి సంబంధించి బ్లాక్ పెన్తో ఉండాలి, బ్యాక్గ్రౌండ్కి సంబంధించి వైట్తో వైట్ కలర్లో ఉంటే సరిపోతుంది. ఒక వైట్ పేపర్లో రాసినా పర్లేదు, దాని ద్వారా రాసి అప్లోడ్ చేసినా సరిపోతుంది. ఇక్కడ చూడండి, free train travel facility, free sleeper class railway pass admissible S C S T candidates are. So ఇది ఇందులో ఉన్న మ్యాటర్ ఏమంటే చాలామంది వందే భారత్ వందే భారత్ ట్రైన్లో వెళ్ళొచ్చా అని రకరకాల క్వశ్చన్లు వేస్తారు. ఓన్లీ స్లీపర్ మాత్రమే ఎలిజిబుల్, నార్మల్ ట్రైన్లు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు వీటికి మాత్రమే మీరు ఎలిజిబుల్ అనేది ఉంటుంది. అదే స్లీపర్లోనే మీరు ఛాన్స్ వెళ్ళడానికి అనేది ఉంటుంది అనమాట ఆ పాస్ ద్వారా. అది మీరైతే ఈ కాల్ లెటర్ ఉంటుంది చూడండి, ఆ ఈ కాల్ లెటర్లోనే ప్రింట్ అనేది వస్తుంది, మీరు ఆ ప్రింట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ పూర్తి కంప్లీట్ అయిపోయి పంతొమ్మిదో సంవత్సరం జరుగుతున్న వాళ్ళు ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉంది. వీళ్ళు ఎవరైనా అదే అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ ఉంది, ఓబీసీలకి అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంది. ఎగ్జామినేషన్ ఫీ సంబంధించి for all candidates except cat except categories mentioned below serial number two అని ఇచ్చారు. Out out of this fee fees of five hundred rupees amount of four hundred rupees shall be refunded duly deducting bank charges and appearing in first stage సిబిటికి సంబంధించి ఏదైతే ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. సో ఆ ఫీజు ఐదు వందల రూపాయల ఫీజులో అన్ని కేటగిరీలకు సంబంధించి, సో ఎస్సీ ఎస్టీ కాకుండా సో వాళ్ళకి ఐదు వందల ఫీజు అనేది ఉంటుంది. తర్వాత exam complete C B T first stage exam complete అయిన తర్వాత మీకు ఫోర్ హండ్రెడ్కి సంబంధించి అవనేది రీఫండ్ అనేది అవుతుంది. సో మిగిలిన for candidates who belong S C S T ex service man female transgender minorities economically backward classes ఈబీసీకి సంబంధించి ఫీజు వచ్చి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఆ రెండు వందల యాభై రూపాయల అమౌంట్ అనేది మళ్ళీ రీఫండ్ అనేది అవుతుంది.
నెక్స్ట్ వచ్చి మీకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంటే చెప్తాను, మొత్తం చెప్తే ఊరికే టైం వేస్ట్ తప్ప ఇంకోటి లేదు. ఓకే, ఇక్కడ చూడండి రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి ఫస్ట్ స్టేజ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి సిబిటీ ఉంటుంది. సో సెకండ్ స్టేజ్ మళ్ళీ సిబిటీనే టూ ఉంటుంది. థర్డ్ స్టేజ్ సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి తర్వాత వచ్చి మెడికల్కి సంబంధించి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఫిఫ్త్ స్టేజెస్ అనేది ఉంటుంది. ఇందులో C B T will only screening exam and short listing eligible candidate C B T based on their normalization marks and merit. C B T one first computer based test అనేది ఫస్ట్ స్క్రీనింగ్ చేసుకోవడం మాత్రం జస్ట్ క్వాలిఫైయింగే ఉంటుంది. షార్ట్ అందులో షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళు ఆ మార్క్స్ని బేస్ చేసుకుని కట్ ఆఫ్ని బేస్ చేసుకుని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ సిబిటీకి అనేది నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ టూకి అనేది ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అనమాట. సో ప్యాటర్న్ సిలబస్కి సంబంధించి డ్యూరేషన్ వచ్చి వన్ అవర్ అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. Maximum marks seventy five, one mark one question అనేది ఉంటుంది. There shall be negative marking one by third అనేది మూడు త్రీ మిస్టేక్స్ చేస్తే ఒక రైట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. So normalization of marks will be done for C B T held in multiple shift. షిఫ్ట్లు బట్టి నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ సిబిటి వన్లో వచ్చి mathematics, mental ability, general science, next general అవేర్నెస్కి సంబంధించి ఈ నాలుగు టాపిక్స్ మీద వీటి మీదే సో ఎగ్జామ్ ఎగ్జామ్కి సంబంధించి క్వశ్చన్స్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్, నెక్స్ట్ ఇక్కడ చూడండి సిబిటికి సంబంధించిన pattern. C B C B T one qualify అయిన వాళ్ళు క్వాలిఫై అయితే next C B two computer based test టూకి అనేది మీరు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇందులో పార్ట్ ఏ పార్ట్ బి అనేది రెండు రకాలుగా ఉంటుంది. Duration two hours thirty minutes, total seven one seventy questions అనేది ఉంటాయి. పార్ట్ ఏకి సంబంధించి నైంటీ మినిట్స్ అనేది ఉంటుంది, హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. పార్ట్ బికి సంబంధించి సిక్స్టీ మినిట్స్ అనేది ఉంటుంది, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. ఇందులో there shall be negative one by third అనేది నెగిటివ్ ఉంటుంది. నార్మలైజేషన్ అనేది ఇంకా కామనే. సో ఇందులో సిలబస్కి సంబంధించిన arithmetic, reasoning, basic science of engineering సంబంధించి అనేది ఉంటుంది. మీరు ఏదైతే అప్లై చేస్తారో అది జోన్ వైజ్కి సంబంధించి మీ యొక్క సబ్జెక్ట్ వైజ్ మీరు ఏదైతే తీసుకుంటారో సో దాన్ని బట్టి మీ యొక్క ఈ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి వీటి యొక్క సిలబస్లో అవుట్ అవుట్లో నుండి క్వశ్చన్స్ అనేది ఉంటుంది అన్నమాట.
సో అది క్వాలిఫై అయిన వాళ్ళకి తర్వాత computer based aptitude test aptitude test ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది అనమాట. సో మేబీ మెజారిటీగా ఇంతే మెయిన్ మెయిన్ పాయింట్ అనేది మీకు నేను చెప్పాను. సో ఇది వీడియో. ఎక్కువ మాత్రం ఈ క్వాలిఫికేషన్ ఇది ఒకటి చూద్దాం, ఇది ఒకటే main important. Tenth tenth S S L C plus ఐటీఐకి సంబంధించి చేసిన వాళ్ళు ఇందులో ఎలిజిబుల్. ఐటీఐకి సంబంధించి trade of fitter, electrician, instrument mechanic, millwright, maintenance mechanic, mechanic radio టీవీకి సంబంధించి ఎలక్ట్రానిక్ మెకానిక్, నెక్స్ట్ మెకానిక్ సంబంధించి motor vehicle, wire man, tractor mechanic, armature, coil winder, coil winder, mechanic diesel diesel mechanic సంబంధించి heat engine, turner machinist, refrigeration, air conditioning mechanic సంబంధించి. లే లేకపోతే మెట్రికులేషన్ ఎస్ఎస్ఎల్సి ప్లస్ ఇంటర్మీడియట్ సంబంధించి complete act appre apprentice apprenticeship in the trades of mention సంబంధించి ఇచ్చారు. సో ఈ అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు కూడా మీరు అనేది ఎలిజిబుల్ అయితే ఉంది. ఇంక next matriculation of S L C plus three year డిప్లొమాకి సంబంధించి mechanical, electrical, electronics, automobile engineering, next combination of various streams of this engineering సంబంధించి. సో డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇందులో mechanical, electrical, E C E, triple E, మెకానిక్లు ఈ మూడు సబ్జెక్టులు చేసిన వాళ్ళు దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట. ఈ మూడు బ్రాంచ్ వాళ్ళు ఎక్కువగా. సో ఇది దీనికి సంబంధించి యొక్క నోటిఫికేషన్. సో ఇది వీడియో ఒకసారి చూసి అప్లై పన్నెండో తేదీ మళ్ళీ లింక్ పెడుతున్నప్పుడు అప్డేట్ ఇస్తాను, అప్పుడు అప్లై అనేది చేసుకోండి. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you, జై హింద్.